అసలుకి పావురం దేనికి సాదృశ్యం? సాదృశ్యం అంటే పరిశుద్ధాత్మకి. ఈ పరిశుద్ధాత్మ అనేది అసలుకి ఇది ఎక్కడి నుంచి రాబోతుంది, దానికి సూచన, దీని గురించి ఏంటి? అది ఒక దేవునిలోనే ఉంది పరిశుద్ధాత్మ. అయితే ఈ పావురాన్ని ఎందుకు పెట్టాడు ప్రభువు? ఈ పావురాన్ని, ఇది పరిశుద్ధమైంది, ఇందులో కల్మషం లేనిది పావురం. ఒక కాకిని, ఒక పావురాన్ని మనము ఆలోచిద్దాం. కాకి మీరు ఎక్కడైనా పెంచండి, ఎక్కడైనా వేయండి, ఎదురు ఉంచండి, ఏం చేస్తుందంటే అది ఇలాగే ఈగనే ఏదో బురదలోన కానీ, ఏ కప్పల్లో కానీ, ఏది ఏదైనా తినడం చేస్తూనే ఉంటుంటుంది. అదే పావురాన్ని పెంచండి, ఎత్తైన ప్లేసుల్లో ఉంటుంది, కొండల మీద, లేదంటే ఒక ఒక చిన్న గూడులో పెట్టామనుకోండి, ఆ గూడికి వచ్చి అక్కడే ఉంటుంది, ఎక్కడికి ఎక్కడా ఉండదు. అలాగే ఈ పావు కాకి అయితే ఏ శవాల మీద వాలడం, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తిరుక్కొని మళ్ళీ మన ఇంట్లోకి వస్తుంది. తర్వాత అది నడవాలన్నా వంకడింకరగా తిన్నగా నడడం కాకి ఎప్పుడూ తెలియదు. నడుస్తూ నడుస్తూ సైడ్ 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 ఎటు వస్తుందో దానికే తెలియదు. అది కాకి. అయితే పావురం స్టేట్ ఫార్వర్డ్ అంటే ఏ ఎటు వెళ్ళమంటే అటు వెళ్తుంది, ఎటు రమ్మంటే అటు వస్తుంది. అసలు దేవుని పరిశుద్ధాత్మకు సాదృశ్యం పావురం. ఈ పావురం అగ్నితో, అగ్ని అభిషేకానికి కూడా పావురాన్ని పరిశుద్ధాత్మతో సరిసమానంగా పోల్చాడు పావురాన్ని దేవుడు. అయితే ఇంకో విషయం ఏంటంటే, చాలామంది పెద్దలు దీన్ని కనిపెట్టారు. అన్ని పిట్టలకి, అన్ని జంతువులకి, అన్నిటికీ చేసుకొట్టు ఉంటుంది. చేసుకొట్టు అంటే చేపలకు కూడాను అవి లోన కొయ్యకొని మన ఇష్టానుసారంగా వండిస్తే చేదు వచ్చేస్తుంది, చాలా చే తినలేము అది. అయితే పావురానికి చేసుకొట్టు ఉండదు, అసలు అది ఉండదు. అందుకే అందులో చేదు అనేది ఏది ఉండదు. అవి అది పరిశుద్ధంగా వంట జీవిస్తాను ఉంటుంది. అది మనం పెంచిన వాళ్ళని బాగా నమ్ముతుంది కూడాను. అది పావురం. అయితే యేసు ఈ పావురం ఎన్ని దగ్గరలా బైబిల్లో మన దగ్గర చూపిస్తుందంటే చాలా దగ్గరలో ఉంది, మనం చెప్పలేం, కొన్ని మాత్రం చెప్పగలుగుతాం. ఈ పావురం దేవునికి అప్పుడు గొర్రెలు అవి అర్పించేవారు అర్పణంగాను. అవి లేని వాళ్ళు, బీదవాళ్ళు అంత డబ్బు పెట్టలేనప్పుడు పావురాలు కూడా అర్పించేవాళ్ళు. అలాగే గువ్వలు కూడా అర్పించేవాళ్ళు. అవి దొరకకపోతే గువ్వలు కూడా ఇంకా అలాగా యేసు ప్రభు కూడాను గువ్వలు పావురాలు కొన్ని అర్పించారు దేవాలయంలోకి వెళ్ళగానే. అంటే ఆయన పుట్టిన తర్వాత అంత డబ్బు విషయంలో అంత ధనవంతులు ఏం కాదు తల్లిదండ్రులు. అంటే వాళ్ళు దేవుని రక్షకుడు ఆయనలో పుట్టాడు వాళ్ళలో, అంతే తప్ప ఏం కాదు. అయితే పరిశుద్ధాత్మకి సాదృశ్యం పావురం. ఈ పావురం తగ్గింపు జీవితాన్ని కోరుతుంది. అక్కడ మనకి ఏమీ లేనప్పుడు ఆ పావురాన్ని మనం ఇవ్వచ్చు. మనకేం లేదు, గొర్రెలు లేవు, పొట్టేలు లేవు, ఏమీ లేవు, దేవుడు ఏమనుకోడు, పావురాన్ని ఇవ్వచ్చు. అయితే పావురం నిష్కలంకమైనది.
పావురం అది ఏది కూడాను ఒక కప్పని కానీ సంపదు, ఒక పాములు కానీ సంపదు, ఏమీ లేదు. మనం కొడితే అది దెబ్బ దానికి రాయితో దేంతో కొడితే ఆ దెబ్బలతో అది పరిగెత్తి వెళ్ళిపోద్దే తప్ప అది మనకి ఏమి కూడా తిరిగి ఏమి రిటర్న్ మనకు అందదు, అనదు. మరి ఈ పావురాన్ని చాలా నమ్మకమైనది కూడాను ఈ పావురం అనేది. ఇంకొక విషయ విషయంగా మనం గుర్తు చేసుకోవాలనుకుంటే ఆ రోజుల్లో పావు లెటర్లు ఉండేవి, ఫోన్లు ఉండేవి కావు. ఆ లెటర్లు మనుషులకి ఇచ్చి ఫలానా రాజావారు ఇమ్మన్నారు, ఇదిగో తీసుకోండి, మీ దగ్గర మాకు ఇంత ధాన్యం కావాలి, నూకలు కావాలి, ఈ గోధుమలు కావాలి అని రాజులు వర్తమానాన్ని పంపించేవాళ్ళు. ఈ మనిషి ఏం చేసేవాడు, ఇవ్వకుండా నన్ను దొంగలు కొట్టేశారు, ఈ పేపర్ పోయిందని అబద్ధం ఆడేసి అక్కడికి వెళ్ళకున్నా అక్కడ సామాను తేక సామాను పోయింది అనేవాడు. లెటర్ ఇచ్చేవాడు కాదు, లెటర్ లెటర్ రాజుల దగ్గరికి ఇచ్చేవారు కాదు, అదే ఉత్తరం. పావురాన్ని పంపించేవాళ్ళు తప్పనిసరిగా ఆ రాజు ఆ పావురం పెంచుకుంటేవాళ్ళు. ఈ మనుషులు నమ్మక, పావురం నమ్మకమైనది, పావురాన్ని పెంచేవాళ్ళు. ఈ రాజులు ఆ రాజులు అందరూ పావురానికి మెడలో ఒక తా ఇది కట్టేసి లెటరు ఆ అక్కడ ఉన్న రాజులకి ఇచ్చేవాళ్ళు, మీ ధాన్యం మాకు పంపించండి, మీ బొట్లు పంపిస్తాను అని. వీళ్ళు మీకు బంగారం కొన్ని కొన్ని ఇస్తాము, నాణ్యాలు తీసుకెళ్ళండి అని ఈ లెటర్ ద్వారా. ఈ లెటర్ ఎప్పుడైతే కౌరే కౌరు వెళ్ళడమే ముఖ్యమైన విషయం. కౌరు తెలియకపోతే ఎవరికి ఏమి తెలియదు. అలా యేసుప్రభుడి భూ భూలోకానికి ఒక కౌరు తీసుకొచ్చారు. ఏం కౌరు? పరలోకాల నుంచి దిగి వచ్చాను నేను, ఈ భూలోక సంబంధమైన కాను అని నిష్కలంకముగా ఆయన చెప్పాడు. ఆయన నమ్మలేదు. ఒక దొంగోడు ఒక గోండా వచ్చి చెప్తే ఈ రోజుల్లో నమ్ముతారు కానండి, నిష్కలంకంగా ఏ తప్పు చేయకుండా వచ్చి చెప్పిన వాళ్ళు నమ్మరు. కానీ నీతి బోధ అందుకన్నాడు, మొట్టమొదట నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతకండి, నా నీతిని ఎతకమన్నాడు, ఈ నిష్కలంకమైందని ఎతకమన్నాడు. అలాగే రాజులు ఈ పావురం ద్వారా ఆ వర్తమానం పంపించారు. కావు పావురం తప్పనిసరిగా మాట వినేది, తప్పనిసరిగా ఈ లెటర్ ఇచ్చేసి వచ్చేసేది. అది దేవునికి స్తోత్రం. అది నమ్మకమైంది పావురం. అప్పుడు ధాన్యాలు ఇవన్నీ బట్టలు పంపించారు. మనుషుల్లే నమ్మకూడదు, ఎందుకంటే మోసం. వాడు కొట్టాడు ధనం లాక్కెళ్ళిపోయాడు, ఈడు కొట్టాడు ఇది లాక్కెళ్ళిపోయాడు, అబద్ధం ఆడేసేవారు. అందుకని వాళ్ళు కూడా పావురాళ్ళు అమ్మేవారు. యేసు ప్రభు కూడా వర్తమానానికి ఈ భూమి మీద పంపించడానికి పావురాన్నే. మరి ఇక నోవహు దినవల్లో కూడాను నలభై రోజు రాత్రులు పగళ్ళు నీటి వర్షం ద్వారా అంతా మునిగిపోయిన తర్వాత ఈ పాపం భూమి మీద ఎక్కువైపోయిన తర్వాత అందరూ పాపం చేసేస్తుండేవాళ్ళు. ఈడి బెలమాడు ఆడి బెలమాడు రకరకాల భయంకరం అని చెప్పలేము ఇంకా. అలాంటి రోజులు అయిపోయేవి అప్పుడు కూడా. అప్పుడు సరే వాడ మీద రెండే జంతువులన్నీ పెట్టమని తర్వాత భూమి అంతా భూమి మీద అంతా నాశనం చేశాడు దేవుడు వర్షం ద్వారా. ఏమీ లేదు, మూసుకుపోయింది. ఆ ఇరాకు ఇరాన్లో ఉంటుంది, సినాయి పర్వతం పక్కనే ఆ కొండ మీద హిరాకు హిరాకులో ఉంటుంది, హిరాన్ ఇరాకులో నోవహు వాడ ఉంది కనుక్కున్నారు. ఆ వాడ మీద నుంచి భూమి మీద ఆరింది లేదని పావురాన్ని పంపి ముందు కాకిని పంపిస్తే అది ఏ కప్పలో ఏ కూలి పని తినుకుని ఉండిపోయి రాలేదు అది.
అప్పుడు దేవుడు ఈ ఒక నోవహు ఏం చేసాడంటే పావురాన్ని పంపించాడు. అప్పుడు ఒలివ ఆకును తీసుకొచ్చి ఇచ్చింది. ఆరింది భూమిని. ఒలివ ఆకు దేనికి? నిత్య జీవానికి. ఎంత వర్షం వచ్చినా తుఫాను వచ్చినా వెయ్యి సంవత్సరాలైనా ఒలివ చెట్టు అలాగుంటుంది, పోదు. అక్కడ మనం గుర్తు చేసుకోవాలి బైబిల్లో పెద్ద విషయం ఏంటంటే ఒలివ ఆకును తెచ్చినట్లుగా ఉంటుంది పావురం. పావురం కూడా నమ్మకమైంది. నమ్మకానికి సూచన కూడా పావురం, పరిశుద్ధాత్మకు సూచన పావురం, దేవునికి సూచన నమ్మకము పావురం మనం గుర్తు చేసుకోవాలి. ఆ పావురం ఆ ఒలివ మొక్కను తెచ్చింది. నిత్య జీవంకి సాదృశ్యం ఒలివ మొక్క. పావురం నమ్మకమైంది. ఈ రెండు గొప్పది. నమ్మకం లేనిది ఏది చేయలేం. అప్పుడు అది పావురం తెచ్చి ఆకు ఇవ్వగానే అప్పుడు జంతువులన్నింటికి కూడా భూమి మీద ఈ నోవహు వదిలాడు. అప్పుడు అవి హ్యాపీగా బ్రతికాయి. అందుకు ఈ పావురం వలె ఉండమన్నాడు యేసు ప్రభు కూడా కొన్ని దగ్గరలో ఏం చెప్పాడంటే, పావురం వలె మీరు నిష్కలంకంగా ఉండండి, పాము వలె వివేకం కలిగి ఉండండి అని శిష్యులకి జనాల దగ్గరికి పంపించినప్పుడు, సువార్తకు పంపించినప్పుడు ఆ మాట చెప్పాడు దేవుడు. దేవునికి స్తోత్రం. గుర్తు చేసుకోండి.